ఒకప్పుడు ముఖ్యమంత్రికి ఏదైనా జరిగిందన్నా, ముఖ్యమంత్రికి ఏమైనా గాయం జరిగినా, దాడి జరిగినా ఇమీడియట్గా అందరూ స్పందించేవారు. రాజకీయ నాయకులతో పాటు సినీ ఇండస్ట్రీ కూడా, కనీసం తెలుగు సినిమా ఇండస్ట్రీ, తెలుగు ముఖ్యమంత్రి కాబట్టి ఇమీడియట్గా స్పందించేవారు. కానీ ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగితే పెద్దగా సినీ పెద్దలు ఎవరూ స్పందించలేదు. పెద్దగా కనీసం వాళ్ళకి ఆయనకి సానుభూతి ప్రకటించలేదు, ఆ దాడిని ఖండించలేదు, చాలా మౌనంగా ఉన్నారు. అంటే ఈ 5 ఏళ్లలో సినీ పరిశ్రమకి ఈయన వల్ల పెద్దగా ఒరిగిందేమీ లేదు అని చెప్పి సైలెంట్గా ఉన్నారా ఏంటో ఇప్పుడైతే చర్చ నడుస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి సినీ రంగం మద్దతు వైసీపీకి తక్కువే అని చెబుతున్న నేపథ్యంలో మధ్యలో ఈ టికెట్ల ఇష్యూ, ఇవన్నీ, అలాగే షోలు నియంత్రించడం, వీటన్నిటి నేపథ్యంలో కాస్తంత సినిమా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద అలిగి ఉన్నారు అనేది. అలాగే ఒక మేజర్ వర్గం కూడా కంప్లీట్గా Chandrababu నాయుడు గారి వైపే ఉండడంతో ఇటువంటి వాటిని పెద్దగా పట్టించుకోవట్లేదు, లైట్ తీసుకుంటున్నారు అనేది. 2019 ఎన్నికల ముందు మద్దతుగా నిలిచిన ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాలు నచ్చక సినిమా ఇండస్ట్రీ ఒక రకంగా దూరం అయ్యింది అనేది. ఇక పోసాని కృష్ణమురళి ఒక్కడే ఆయన వాయిస్ వినిపిస్తూ ఉంటాడు. అలాగే అలీ కూడా ఉన్నారు, కానీ ఆయనకు కూడా ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్ పదవి కూడా ఇచ్చారు, కానీ ఆయన పెద్దగా పట్టించుకోరు, ఇటువంటి ఎందుకు పెద్దగా ఏం మాట్లాడలేదు. కాకపోతే ఆయన ఏదో మన ఎంపీ ఎమ్మెల్యే పదవి సీట్ ఏదో కోరారు, అది రాలేదు, ఆయనకి ఇవ్వలేదు, అది కూడా కాస్తంత మౌనంగా ఉన్నారు దానివల్ల అనేది. ఇవన్నీ పక్కన పెడితే మొన్న జరిగిన రాళ్ల దాడి ఏదైతుందో దానికి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ప్రధాని నుంచి పలువురు ముఖ్యమంత్రుల దాకా కూడా Jagan పరామర్శ చేశారు, కోలుకోవాలని ఆకాంక్షించారు, ట్వీట్లు చేశారు, ఏదో రకంగా వాళ్ళ సానుభూతి అయితే తెలియజేశారు. అయితే ఏపీలో మాత్రం Chandrababu నాయుడు గారు చాలా లేట్గా రియాక్ట్ అయ్యారు అని వైసీపీ నుంచి విమర్శలు వచ్చాయి. ప్రధాని మోడీ పరామర్శ తర్వాతనే బాబు స్పందించారు అనేది. కాకపోతే టాలీవుడ్ ప్రముఖులు ఎవరూ కూడా ముఖ్యమంత్రికి గాయమైందన్న నేపథ్యంలో ఎక్కడ రియాక్ట్ అవ్వలేదు ఎందుకంటే ఇప్పుడు అలాగంటే మరి Pawan కళ్యాణ్ మనం అందులో చూడలేం, ఎందుకంటే ఆయన పార్టీ అధినేతగా మాట్లాడారు, ఖచ్చితంగా ఆయన వ్యతిరేకించారు, దాన్ని తప్పట్టారు, అదొక డ్రామా అన్నారు. కాకపోతే సినీ పరిశ్రమ మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. గతంలో సినిమా ప్రముఖులందరూ కలిసి Jagan వద్దకు వెళ్ళి టాలీవుడ్ సమస్యల మీద అప్పుడు ఏకరువు పెట్టారు. ఆశించిన స్థాయిలో స్పందన లేదు అనేది వాళ్ళ మనసులో ఒక భావన ఉంది. మరోవైపు చూస్తే సినిమా రంగం నుంచి Pawan కళ్యాణ్ Janasena తరపున చురుకైన పాత్ర పోషిస్తున్నారు కాబట్టి ఆయన అన్న మెగాస్టార్ కూడా ఇండైరెక్ట్గా Janasena కి మద్దతిస్తున్న నేపథ్యంలో సినిమా పరిశ్రమ ఈ ఘటన మీద అలాగే జగన్మోహన్ రెడ్డి విషయంలో దూరంగా ఉంటుందా? ఇప్పుడు ఇదే క్లారిటీ రావాలి.